Hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో onion hair mask యూజెస్ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆనియన్ హెయిర్ మాస్క్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవాలి, అలా అప్లై చేసుకోవటం వల్ల హెయిర్ గ్రోత్ ఏ విధంగా ఉంటుంది అన్న విషయాలన్నీ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆనియన్ హెయిర్ mask ఏంటంటే మెయిన్ చుండ్రు నివారణకి ఎక్కువగా యూజ్ అవుతుందండి. తలస్నానం చేసినప్పుడు తల చక్కగా తుడుచుకోకపోయినా, చెమట ఎక్కువగా పట్టడం వలన, లేదా ఏదైనా గాలి ధూళి వంటి వాటికి డాండ్రఫ్ అనేది ఎక్కువగా వస్తుంది. డాండ్రఫ్ని నివారించడానికి ఆనియన్ హెయిర్ mask చక్కగా యూజ్ అవుతుంది. ఈ ఆనియన్ హెయిర్ మాస్క్ని మనం హెయిర్కి అప్లై చేసుకోవాలంటే ముందుగా కొన్ని ఆనియన్స్ని తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకొని ఒక చిన్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోవాలి. చుండ్రు నివారణకి ఉల్లిపాయనే ఎక్కువగా ఎందుకు ఎంచుకుంటారంటే ఉల్లిలో సల్ఫర్ ఎక్కువగా ఉంటుందండి. ఇది జుట్టు పెరుగుదలకు, జుట్టును సాఫ్ట్గా అందంగా పెరిగేలాగా కూడా చూస్తుంది. ఇలా ఆనియన్స్ అన్నీ ఒక చిన్ని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లమైన పెరుగును యాడ్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పెరుగు వేసాం కాబట్టి చక్కగా పేస్ట్ లాగా అయిపోతుందండి. పెరుగు కూడా చుండ్రు నివారణకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇందులో ఏంటంటే నేను కొద్దిగా విటమిన్ ఈ క్యాప్సూల్ని యాడ్ చేస్తున్నాను, రెండింటిని యాడ్ చేస్తున్నానండి. ఇవి వేయటం వలన జుట్టు అనేది సాఫ్ట్గా అందంగా పెరుగుతుంది. మనం హెడ్ బాత్ చేసినప్పుడు జుట్టు అనేది విరిగిపోతూ ఉంటుంది. అలా విరిగిపోకుండా జుట్టు అనేది సాఫ్ట్గా ఉండాలంటే కొద్దిగా కోకోనట్ ఆయిల్ని కానీ విటమిన్ ఈ కానీ యాడ్ చేసుకోండి. నేనైతే విటమిన్ ఈ వేస్తున్నాను. ఒకవేళ విటమిన్ ఈ క్యాప్సూల్ మీకు అందుబాటులో లేకపోతే లైట్గా కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని చక్కగా కలియ తిప్పేసేయండి. ఇలా చక్కగా కలియ తిప్పిన తర్వాత హెయిర్కి అంతా ప్రాపర్గా పాయలు పాయలుగా హెయిర్ని డివైడ్ చేసేసుకొని స్కాల్ప్కి అంతా చక్కగా పట్టే విధంగా అప్లై చేసుకోవాలి. ఒక చెట్టు బాగా పెరగాలంటే ఎరువును ఏ విధంగా వేస్తామో అదే విధంగా హెయిర్కి అంతా ఉల్లిపాయ పేస్ట్ అప్లై చేయటం వలన జుట్టు ఒత్తుగా పెరుగుతుందండి. ఉల్లిపాయలో ఉన్న సల్ఫర్ ఘాటుకి తలలో ఏవైనా పేర్లున్నా కూడా తగ్గిపోతాయి. మెయిన్ చుండ్రు అనేది పూర్తిగా నివారించబడుతుంది. తద్వారా జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఉల్లిపాయ రసాన్ని అందరూ అప్లై చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా పేస్ట్ లాగా చేసి అప్లై చేయండి. ఆ పేస్ట్ ఘాటుకి తలకున్న చుండ్రు, దురద ఇవన్నీ కూడా పూర్తిగా నివారించబడతాయండి. It's true అండి. నేను మా పాపకి ఎప్పుడైనా దురద, చుండ్రు ఇలాంటివి ఉంటే గనక కంపల్సరీ ఉల్లిపాయ పేస్ట్ని అప్లై చేస్తూ ఉంటాను.
తలకంతా బాగా అప్లై చేసిన తర్వాత ఇలా జుట్టు కొసలకు కూడా చక్కగా అప్లై చేసేయండి. జుట్టు అనేది విరిగిపోకుండా సాఫ్ట్గా ఒత్తుగా పెరుగుతుందన్నమాట. ఇలా బాగా అప్లై చేసిన తర్వాత 1 అవర్ బాగా డ్రై అయిన తర్వాత గోరువెచ్చటి నీటితో చక్కగా స్నానం చేసేయచ్చు. డ్రై అవ్వటానికి కంపల్సరీ 1 అవర్ టైం అనేది పడుతుందండి. ఎందుకంటే పేస్ట్ని అప్లై చేసాం కదా, జ్యూస్ని అప్లై చేస్తే ఒక అరగంటకే బాగా డ్రై అయిపోయేది. మనం పేస్ట్ అప్లై చేసాం కాబట్టి 1 అవర్ 1.5 అవర్ ఈజీగా పడుతుంది. డ్రై అయిన తర్వాత స్నానం చేసిన తర్వాత జుట్టు చూడండి ఎంత చక్కగా సాఫ్ట్గా ఉందో. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా చేయటం వలన చుండ్రు అనేది పూర్తిగా నివారించబడుతుంది, జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుంది. మరి మీకు ఉల్లిపాయతో జుట్టు పెరుగుదల video, onion hair mask video నచ్చినట్లయితే మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel.